ఇలా ఊరి నుంచి వచ్చానా లేదో పిల్లల కోసం పప్పులు ప్రిపేర్ చేశాను.
తెల్లారితే కదా
స్కూళ్ళు మొదలవుతున్నాయి కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు ఒకటి అటు తిరుగుతా ఒకటి ఇటు తిరుగుతా ఒకటి ఆడతా పాడతా తింటారులే అని చేశాను. కష్టపడి ఇష్టంగా చేశాను కదా, అందుకే ఒక్కడు కూడా పోనివ్వను. ప్రస్తుతానికైతే ఇవి చల్లారని, అందుకే ఒక కంటైనర్లో వేస్తున్నాను. మళ్ళీ గాలి వెళ్తే మెత్తగా అయిపోతాయి కదా.
మను ఏదో
ఏదో ఈ యూట్యూబ్ పుణ్యమా అంటూ నా పిల్లలకి నా భర్తకి ఇలా 4 రకాల వంటలు అయితే చేసి పెడుతున్నాను. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ అమ్మ వాళ్ళు నేర్పిస్తా అన్న అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు నాకు.
నేను
నేనైతే అమ్మ చేతి వంట కుకింగ్ ఛానల్లో వంటలు చూసే ఎక్కువగా వంటలు చేస్తుంటాను ఇంట్లో. నేను ఇంట్లో పట్టించుకున్న బియ్యం పిండి అయితే ఇది. ఇంక ఇదైతే హాఫ్ కేజీ శనగపిండి. ఇందులో ముఖ్యమైనది బటర్. ఈ బటర్ ని వేడి చేసి కూడా వేసుకున్నాను. ఇంక ఇందులోనే సాల్ట్, కొంచెం జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు వాము వేసుకున్నాను. ఇది వరకు జంతికలు చేయాలంటే పండగలప్పుడే చేసేవాళ్ళు, నేను కూడా అంతే. కానీ నేను ఎప్పుడైతే ఈ మురుకులు గొట్టం తీసుకున్నానో ఎప్పుడు కావాలన్నా అప్పుడు చేసేసుకున్నాను.
ఈజీగా
పాల తాలికలకు కూడా ఇది బాగా యూస్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ కావాలంటే పైన ట్యాగ్ చేస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
ఈ
మురుకులు వేసినప్పుడు ఆయిల్ కళాయిలు ఎక్కువ పోసుకోకూడదు, లేకపోతే పొంగిపోతుంది. ఇది మాత్రం నేను అనుభవంతో చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.